తొందరగా కోపం వచ్చేది మనం. ఏదైనా ఒక సంఘటన మనకు కనబడిన సంఘటన ఏంటి? యూదా ఇస్కరియోతు ఏమో ముందు వస్తున్నాడు ఆ తోటలోనికి. ఆ యూదా ఇస్కరియోతు వెనకాల ఎవరు వస్తున్నారు? సైనికులు, ఇంకా ప్రధాన యాజకుని దగ్గర ఉన్నటువంటి స్టాఫ్. ఆ కిద్రోను వాగు నుండి వచ్చేస్తున్నారు. కిద్రోను నుండి ఇదంతా చూస్తూ ఉన్నారు వీళ్ళు. చూసి చూసి ఆపుకోలేకపోయారు ఉద్రేకములు. సో మనం ఉద్రేకాలు వచ్చినప్పుడు మనం ఆపుకోలేకపోతాం, నిదానించట్లేదు.
వ్యసనపడకుము, అది కీడుకే కారణం.
వ్యసన పడకు, కీడుకే కాను. మనం మాట్లాడుతున్నప్పుడు, వ్యవహరిస్తున్నప్పుడు, మనం ఏదైనా సంప్రదిస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే కొద్దిసేపు ఆగాలి. ఎక్కడైతే ఉద్రేకం వస్తుందో ఆ ఉద్రేకాన్ని ఆఫ్ చేసుకునే శక్తి కొరకు మనం అడగాలి. అప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు.